హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. T D P కొత్త మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి తెలియాలి. అదేవిధంగా ఈ పథకాల గురించి చాలామందికి అయితే తెలియాలి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆలో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి ఇలా కసరత్తు చేస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి రకరకాల పథకాలను ప్రకటిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులోని విజయకేతనం ఎగరవేయటానికి టిడిపి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. ఈ తరుణంలోని విజయకేతనం ఎగరవేయటానికి టిడిపి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. ఈ తరుణంలోని లోకేష్ పాదయాత్రతో రంగంలోకి దిగారు. లోకేష్ పాదయాత్ర ఎంతో ప్రజాదరణ పొందింది. అదే సమయంలోని చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు. దాంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు. ఈ క్రమంలోని జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మేనిఫెస్టోని అయితే చూద్దాం ఒకసారి. టిడిపి మేనిఫెస్టో ఒకసారి మనం చూసుకున్నట్టయితే అమ్మఒడి బదులుగా తల్లికి వందనం. అమ్మఒడి ఒక బిడ్డకు మాత్రమే ప్రయోజనం వర్తిస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుల కోసం మనీ ఇస్తామనేసి టిడిపి అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత వైఎస్ఆర్ చేయూత వై వైఎస్ఆర్ చేయూత పథకం మనం చూసుకున్నట్టయితే నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపున్న మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినట్టయితే, ఇప్పుడు టిడిపి మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి చేయూత పథకానికి సంబంధించి అమౌంట్ని పదిహేను వేల రూపాయలు వేస్తామనేసి మనకి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రైతులకు ప్రస్తుతం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు టిడిపి మాత్రం పదిహేను వేల రూపాయలు ఇస్తాననేసి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు, మూడు గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి, ఈ విధంగా మేనిఫెస్టో మేనిఫెస్టో టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే మేనిఫెస్టోని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకైతే పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friend.